Praise Lord. అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక నూతన దినాన్ని బట్టి మనం అందరం కలిసి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. మాకు ఇచ్చిన ఈ నూతన దినంకై నీకు వందనాలు. ఈ దినమంతా మీరు మమ్మల్ని కాపాడండి నాయన. మీతో మేము ఉన్నట్లుగా సాయం చేయండి. ఈ దినం రావాల్సిన దీవెన ఆశీర్వాదాన్ని మెండుగా మాకు అనుగ్రహించండి. నూతనంగా మొదటిసారి వాక్యం వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే ప్రత్యేకంగా వారిని మీరు దర్శించండి. ప్రతి దినము, ప్రతి ఉదయము ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న వారందరినీ కూడా మీరు బలపరచండి. మీ ఆత్మ చేత, శక్తి చేత నింపండి. ఈ దినం రావాల్సిన దీవెనలు ప్రతి వారికి మీరు మెండుగా దయచేయగలరని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఒక మనిషి చాలా పరిగెత్తుతా ఉన్నాడు. ఆ ఎంతగా పరిగెత్తుతున్నాడు అంటే కనీసము దేవుని ఆలోచన ఏంటి, దేవుని చిత్తం ఏంటిది, నన్ను దేవుడు ఎందుకు కలగజేశాడు, నేను ఎవరిని, నేను ఎందుకు వచ్చాను, ఎక్కడి నుంచి వచ్చాను, నా తండ్రి ఎవరు, నా దేవుడు ఎవరు అనేది ఒక మనిషి ఆలోచించకుండా ఇష్టానుసారంగా పరిగెత్తుతున్నాడు. పరిగెత్తటం వల్ల ఆ మనిషి ఏం చేస్తున్నాడు అంటే పాపం చేస్తున్నాడు. పాపం చేయటం వల్ల ఆ పాపం ఒక మనిషిని ఏం చేస్తుందంటే శాపగ్రస్తుడిగా మార్చేస్తా ఉంది. శాపగ్రస్తుడిగా మార్చడమే కాకుండా మనిషిని సాతాను నిత్య నరకంలోనికి తీసుకెళ్లిపోతా ఉన్నాడు. ఒకసారి ఓ ప్రియ సహోదరులారా, ఈ దినం మీరు అందరూ కూడా ఒక నిమిషం ఆలోచన చేసి దేవుని చిత్తం ఏమిటో, దేవుని ఆలోచన ఏంటో, నేనెవరినో, నేను ఎందుకు వచ్చాను ఈ లోకానికి, దేవుడు నన్ను ఎందుకు పంపించాడు, నన్ను ఎందుకు ఈ లోకంలో దేవుడు నన్ను పుట్టించాడని ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచన చేసినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆనాడు ఆదామును దేవుడు కలగజేశాడు. కలగజేసిన తర్వాత ఏదైనా వనంలో తెలివితేటల నుంచి వృక్ష ఫలమును మాత్రం మీరు తినకూడదు, అది తింటే ఒకవేళ అది తిను దినమున మీరు చనిపోతారని చెప్పి దేవుడు అన్నప్పటికీ ఆ మాట దేవుని మాట కాదని పరిగెత్తాడు. ఎక్కడ ఏదైతే దేవుడు ఏదైతే దేవుడు వద్దన్నాడో, ఏదైతే చేయకూడదు అన్నాడో, ఏదైతే తినకూడదు అన్నాడో అటువైపు పరిగెత్తాడు. పరిగెత్తడమే కాకుండా ఆ వృక్ష ఫలాన్ని తిన్నాడు. ఎప్పుడైతే అతను తిన్నాడో దేవుని కోపము అతని మీదకి వచ్చింది. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములను తినకూడదు, నీ వాటిని తినదినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాను. దేవుడు ఆదాం గారికి ముందే ఆజ్ఞాపించారు, అది తిను దినమున నువ్వు చచ్చిపోతావు. ఏమాత్రం కూడా దేవుని మాట లెక్క చేయకుండా ఆదాం అవ్వలు వెళ్ళి దేవుడు ఏదైతే వద్దన్నాడో ఆ పని చేయడమే కాకుండా, తినడమే కాకుండా దేవుని మహిమను పోగొట్టుకున్నారు. దేవుడు వచ్చినప్పుడు దేవుడు వారిని కలవాలనుకొని పిలిచినప్పుడు వారు పొదల చాటున, చెట్ల చాటున దాగి ఉన్నారు. ఎంత మాత్రం కూడా ప్రభు పిలిస్తే వారు రాలేకపోయారు. వారి నిమిత్తము అప్పుడు ఈ నేల శపించబడింది. స్త్రీ యొక్క ప్రసవ వేదన హెచ్చించబడింది. ఈరోజు దేవుని బిడ్డలారా, ఇంత శాపం, ఇంత పాపం ఈ దినం మన మీదికి ఎందుకు వచ్చింది అని ఆలోచన చేసినట్లయితే ఆదిమ దంపతులు ఆదాం అవ్వలు దేవుని మాటను కాదని దేవుని ఆజ్ఞ మీరుట వల్ల ఈ సమస్య ఈ రోజు మనందరికీ ఏర్పడింది. ఈ రోజు నువ్వు చేస్తున్నటువంటి పాపం నీ జీవితంలో ఒక శాపముగా, ఒక పాపముగా మారని కంటే ముందే పశ్చాత్తాపడి విరిగి నలిగిన హృదయంతో ఒకవేళ ప్రభు వైపు మీరు తిరిగినట్లయితే ఈ రోజు మీరు ఆశీర్వదించబడతారు. నీ శాపములన్నీ కొట్టివేయబడతాయి, నీ పాపములన్నీ కొట్టివేయబడతాయి. కానీ ఎవరు కూడా ఈ దినం ఆగి ఆలోచన చేయలేకపోతున్నారు. పరుగో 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 సంపాదించాలి, డబ్బు సంపాదించాలి అని చెప్పి పరుగు ఎత్తుతున్నారు. లేకపోతే లోకంలో మీ బలహీనత, మీ శరీరాశలు ఏవేవైతే ఉన్నాయో వాటి వైపు మీరు పరిగెత్తుతున్నారు. దేవుడు వద్దన్నప్పటికీ దేవుడు ఆపాలనుకుంటున్నప్పుడు దేవుడు చాలాసార్లు గద్దిస్తున్నాడు, చాలాసార్లు ఆయన కోపం అవుతున్నాడు, చాలాసార్లు మిమ్మల్ని శిక్షిస్తున్నాడు. ఎంత శిక్షించినా, ఎంత గాయపరిచినా, ఎంత బాధ పెట్టినా కానీ ఈరోజు మారనొల్లని ప్రజలుగా మార్చబడినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. కఠిన హృదయం కలిగినటువంటి వారిగా ఉన్నారు. బండలాంటి హృదయం కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఎంత మాత్రం కూడా జీవితాలను మార్చుకోవాలి, నేను పరిశుద్ధంగా ఉండాలి, దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలన్నటువంటి ఆలోచన లేకుండా ఇష్టానుసారంగా జీవించడమే కాకుండా భయంకరమైనటువంటి పాపం చేస్తున్నారు. దేవుని ఎరిగిన వారు, దేవుని నమ్మిన వారు, రక్షింపబడిన వారు, బాప్తిసం పొందిన వారు, బలలో పాల్గొంటున్నవారు, మేము క్రైస్తవులు అని చెప్పుకుంటున్నవారు, పరిశుద్ధ గ్రంథాన్ని మోస్తున్నవారు, మందిరానికి వెళ్తున్నవారు, గొప్ప గొప్ప మాటలు సాక్ష్యాలు చెప్తున్నటువంటి వారు సైతం ఈరోజు పాపంలో జీవిస్తున్నారు. పాపంలో జీవిస్తున్న వారిగా ఉన్నట్లయితే గుర్తు పెట్టుకోండి, పాపం చేయటం వల్ల మీ మీదికి శాపం రాబోతుంది. పాపం యొక్క జీతం ఏంటి తెలుసా? పాపం ద్వారా వచ్చే జీతం మరణం. ఆ మరణం శరీర సంబంధమైంది కాదు, ఆత్మ సంబంధమైంది. ఈ అగ్ని ఆరదు, పురుగు చావదు. మనం చనిపోయిన మరుక్షణమే నరకంలోనికి దిగజారిపోతా ఉంటాం. ఆ నరకం, ఆ సమస్య, ఆ మరణం మన జీవితంలోనికి రానికంటే ముందే ఓ ఈరోజు పరిగెత్తుతున్నటువంటి మనము ఒక్కసారి ఆలోచన చేద్దాం, నిలబడదాం దేవుని కోసం. నిలబడి దేవుని ఆలోచన ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి ఒక్కసారి గ్రహించుకొని దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉన్నట్లయితే బాగుంటుంది. ఆనాడు గెహాజీ కూడా ఆనాడు గెహాజీ కూడా ఎలీషా గారు ఏదైతే సొమ్ము వద్దనుకున్నాడో, నయమాన్ని ఇచ్చేటటువంటి బహుమతులు వద్దనుకున్నాడో దాని కొరకు పరిగెత్తాడు. పరిగెత్తి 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 పొందుకున్నాడు అది. కానీ నయమానుకున్నటువంటి కుష్టి వ్యాధి తనలోనికి వచ్చేసింది. ఈ రోజు నువ్వు దేని వైపు అయితే పరిగెత్తుతున్నావో దానివల్ల నువ్వు నష్టపోతున్నావు, నువ్వు సమస్యలు కొని తెచ్చుకుంటున్నావు. గెహాజీ ఏదైతే ఎలీషా గారు వద్దనుకున్నారో దాని కొరకు పరిగెత్తాడు. నయమానుకు కలిగినటువంటి కుష్టి వ్యాధి గెహాజీకే కలిగింది. ఈ రోజు దేవుని బిడ్డలారా, దేవుని కాదని దేవుడు వద్దన్న దాన్ని వైపు నువ్వు పరిగెత్తుతున్నావు. ఆ పరిగెత్తుతున్నటువంటి నీవు ఒక్కసారి ఆలోచన చేసి వాటన్నిటిలో నుంచి నువ్వు బయటికి రావాలి. లేదంటే గెహాజీకి పడిన పరిస్థితి పడడానికి అవకాశం ఉంది. ఆనాడు ఆదాము అవ్వల గారికి కలిగినటువంటి మరణం ఈ రోజు మనకు కూడా కలగడానికి అవకాశం ఉంది. ఈ రోజు మరణం నుంచి విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి మరి మరణాన్ని జయించినటువంటి దేవుడు మన అందరికీ పునరుద్ధానం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. మరి ఇంత అద్భుతమైనటువంటి పునరుద్ధానం మన కొరకు చేసి ప్రాణం పెట్టి పునరుద్ధానుడైనటువంటి పునరుద్ధానుడైనటువంటి దేవుని కొరకు కాక ఈ లోకంలో ఉన్నటువంటి పాపం కొరకు పరిగెత్తుతున్నటువంటి నీవు ఒక క్షణం ఆగి నిలువబడి నీ మనస్సును, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని మార్చుకొని ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించు. అప్పుడు నీ జీవితంలో నువ్వు నూతన కార్యాలు, బలమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆశీర్వాదాలను చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, విత్తబడిన ప్రతి వాక్కు ప్రతి ఒక్క హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయండి. నూతనంగా ఈ దినము తండ్రి ఎవరైనా ఈ వాక్యాన్ని ఈ యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న వారిగా ఉన్నట్లయితే వారిని ప్రత్యేకంగా దీవించండి. ప్రతి ఉదయం నాయన ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారిని కూడా మీరు బహుగా దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యం అందరి జీవితంలో ఫలభరితంగా ఉన్నట్లుగా సహాయం చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రతి ఉదయము మీకు నేను నిన్ను బలపరుతున్ననేటటువంటి కార్యక్రమాన్ని దేవుడు మీకు అందిస్తున్నాడు. ఆ వాక్యం మిమ్మల్ని ఎంతగానో బలపరచుటకు అవకాశం ఉంది. దయచేసి ప్రతి వారు కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారిగా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంతగానో బలపరుస్తుందని మేము నమ్ముతున్నాము.